హాయ్ అండి, welcome back to our channel Sukanya simple రెసిపీస్లో. చూడండి, ఏదైనా కొత్తగా తినాలనిపించినప్పుడు చికెన్ రొటీన్గా కాకుండా పచ్చిమిర్చి చికెన్ కూర ఇలా చేస్తే చాలా టేస్టీగా ఉంటుందండి. ముందుగా అయితే ప్రాసెస్లోకి వెళ్దాము. హాఫ్ కేజీ వరకు చికెన్ తీసుకుందాము. చికెన్ మంచిగా రన్నింగ్ వాటర్లో సాల్ట్ వేసుకొని ఈ విధంగా వాష్ చేసుకొని వాటర్ అంతా డిప్ అయిపోయేదాకా వేరే బౌల్లో వేసుకొని పక్కన పెట్టుకుందాము. ముందుగా అయితే ఒక ప్యాన్ తీసుకొని గ్యాస్ మీద ఉంచుకొని ఒక్క టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని సన్నగా కట్ చేసిన అల్లం ముక్కలండి, ఒక చిన్న అల్లం ముక్క తీసుకొని ఈ విధంగా, ఇది హాఫ్ కేజీ చికెన్ కదండి, ఇంత అల్లం అయితే సరిపోద్ది. అల్లం ఈ విధంగా కట్ చేసుకొని వేసుకోవాలి. కొద్దిగా అల్లం వేగిన తర్వాత ఆరు నుంచి ఏడు వరకు పచ్చిమిర్చి తీసుకుందామండి. ఇవి చిన్న పచ్చిమిరపకాయలు, చాలా కారం ఉంటాయండి. ఇప్పుడు వెల్లుల్లిపాయలండి, వెల్లుల్లి రెబ్బలు తీసుకొని ఒక్క వెల్లుల్లిపాయ అంతా ఈ విధంగా రెబ్బలు తీసుకొని వేసేసుకుందాము. ఒక టేబుల్ స్పూన్ ధనియాలు వేసుకుందాము. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ మిరియాలు వేసుకుందాము. ఇప్పుడు నాలుగైదు లవంగాలు, రెండు దాల్చిన చెక్కలు, రెండు ఇలాచీలు కలిపి వేసేసుకుందాము. ఈ విధంగా ఈ మసాలా అంతా బాగా వేగేలాగా ఫ్రై చేసుకోవాలండి. స్లో ఫ్లేమ్లోనే ఉంచుకుని ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత కొద్దిగా చూడండి, ఎక్కువ మాడిపోకూడదండి, ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. ఇవి బాగా ఫ్రై అయిన తర్వాత కొంచెం అంతా కొత్తిమీర వేసుకుందాము. చూడండి, కొత్తిమీర వేసేసుకున్న తర్వాత బాగా వేగనిచ్చి గ్యాస్ ఆఫ్ చేసుకొని కొద్దిగా చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకోవాలండి. ఈ విధంగా మొత్తం అంతా మిక్సీలోకి తీసుకొని మిక్సీ జార్లోకి మిక్సీకి పట్టుకున్న తర్వాత కొద్దిగా వాటర్ వేసుకొని మిక్సీ పట్టుకోవాలండి. ముందుగా అయితే ఒకసారి మిక్సీ పట్టేసుకున్న తర్వాత కచ్చపచ్చగా మెదిగిన తర్వాత కొంచెం అంత వాటర్ వేసుకొని బాగా పేస్ట్ లాగా రెడీ చేసుకోవాలి.
ఎక్కువ వాటర్ అవసరం లేదండి, కొద్దిగా వాటర్ అయితే సరిపోద్ది. చూడండి ఈ విధంగా. ఇప్పుడు అదే ప్యాన్లో ఒక్క రెండు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకొని ఆయిల్ బాగా హీట్ ఎక్కిన తర్వాత రెండు ఉల్లిపాయలు సన్నగా ఈ విధంగా కట్ చేసి వేసేసుకుందామండి. ఉల్లిపాయలు బాగా ఫ్రై అవ్వాలి. చూడండి, ఇప్పుడు దీంట్లో ఒక్క టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ వేసుకుందాము. ఉల్లిపాయలు బాగా మంచిగా ఫ్రై అయిపోతాయి. ఎప్పుడు కూడా చికెన్ మనం కడిగి పక్కన పెట్టుకున్నప్పుడు చికెన్లో వాటర్ ఉండకూడదండి. వాటర్ లేకుండా బాగా తీసేసుకోవాలి. చూడండి, ఈ విధంగా బాగా ఉల్లిపాయలు ఫ్రై అయిన తర్వాత ఒక్క టేబుల్ స్పూన్ వరకు పసుపు వేసుకుందాము. వేసుకొని బాగా ఫ్రై అయిన తర్వాత కొద్దిగా ఇలా కలుపుకొని మనం ఏదైతే కడిగి పక్కన పెట్టుకున్నామో చికెన్ని, చికెన్ అంతా దీనిలో వేసేసుకోవాలి. చూడండి, ఈ విధంగా వాటర్ లేకుండా చేయాలి, లేదంటే వాటర్ ఉంటే నీచు వాసన వస్తుందండి. ఈ విధంగా మొత్తం చికెన్ అంతా వేసేసిన తర్వాత బాగా మంచిగా కలుపుకోవాలి నాలుగు వైపులా. ఈ విధంగా కలుపుకొని చికెన్ బాగా ఈ ఆయిల్లో మగ్గాలండి. ముక్కంతా మంచిగా మగ్గి బాయిల్ అవుతుంది. ఇప్పుడు వేరొక ప్యాన్ మీద వేరొక ప్యాన్ తీసుకొని, ఇప్పుడు చికెన్ మగ్గుతూ ఉంది కదండి, ఇంకొక ప్యాన్ తీసుకొని ఒక్క టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత కొద్దిగా అంత కాజు అండి, నాలుగైదు కాజులు తీసుకొని జీడిపప్పుని ఈ విధంగా వేసుకుందాము. రెండు పచ్చిమిరపకాయలు ఈ విధంగా చీలికలు వేసుకుందాము. ఇప్పుడు దీనిలో కొద్దిగా పసుపు అండి, ఆల్రెడీ ఇందాక చికెన్లో వేసుకున్నాం కాబట్టి కొంచెం వేసుకుందాము. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు కారం వేసుకుందాము. ఇది కర్రీ చికెన్ కర్రీకి ఒక మంచి కలర్కి మాత్రమేనండి. ఆల్రెడీ మనం మిర్చి మిరియాలు అవన్నీ వేసున్నాం కాబట్టి స్పైసీ బాగా ఉంటుంది, ఎక్కువ కారం అవసరం లేదు. ఇప్పుడు మనం చేసి పెట్టుకున్న మసాలా ఏదైతే ఉందో అదంతా దీనిలో వేసేసుకొని మంచిగా స్లో ఫ్లేమ్లోనే ఉంచుకొని ఈ విధంగా ఆయిల్ పైకి తేలేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఫ్రై అయింది కాబట్టి మనం ఏదైతే చికెన్ మగ్గబెట్టామో ఉల్లిపాయల్లో ఆ చికెన్ అంతా దీనిలో వేసేసుకొని ఈ మసాలా అంతా పట్టేలాగా చికెన్ని బాగా కలుపుకోవాలండి.
చూడండి, ఈ విధంగా ఆయిల్ అంతా పైకొచ్చింది అంటే మసాలా అంతా బాగా ఫ్రై అయినట్టు. మిక్సీలో కొద్దిగా వాటర్ వేసుకొని ఈ విధంగా కొంచెం వాటర్ వేసేసుకొని మంచిగా కలుపుకోవాలండి. ఈ విధంగా చూపించిన విధంగా ఈ ప్రాసెస్లో చేసుకుంటే పచ్చిమిర్చి చికెన్ కర్రీ చాలా టేస్టీగా చాలా యమ్మీగా ఉంటుందండి. అందరూ ఇష్టంగా తింటారు. చూడండి, ఫైనల్గా సాల్ట్ సరిపోయిందో లేదో చూసుకొని తగినంత సాల్ట్ వేసుకుందాము. ఇప్పుడు ఫైనల్గా మన కర్రీ మంచి రుచిగా రావాలి అంటే రెండు టేబుల్ స్పూన్ల పెరుగు వేసుకుందామండి, కర్డ్. ఈ విధంగా వేసినందువల్ల చికెన్ మంచిగా లోపల వరకు బాయిల్డ్ అయిపోయి చాలా మెత్తగా చాలా రుచిగా ఉంటుంది. కర్రీ టేస్ట్ రిచ్ పెరుగుతుంది. చూడండి, ఈ విధంగా వేసుకొని మంచిగా అటు ఇటు కలుపుకొని బాగా దగ్గరకు వచ్చేంత వరకు ఒక రెండు నిమిషాల పాటు ఈ విధంగా గ్యాస్ మీదే ఉంచాలండి. చూడండి, ఫైనల్గా ఇప్పుడు మన కర్రీ దగ్గరకు వచ్చేసింది కాబట్టి గ్యాస్ ఆఫ్ చేసేసుకొని ఫైనల్గా కొద్దిగా కొత్తిమీర వేసేసుకుందాము. చూడండి, పచ్చిమిర్చి చికెన్ కూర అయితే చాలా టేస్టీ యమ్మీగా రెడీ అయిపోయిందండి. చాలా చక్కగా రెస్టారెంట్ స్టైల్ కన్నా యమ్మీగా ఇంట్లోనే ఈ విధంగా తయారు చేసుకోవచ్చండి. మనకి నచ్చిన మసాలాలు వేసుకొని చూడండి, ఇలా సర్వ్ చేసేసుకుందాము. ఇది రైస్లోకి, చపాతీలోకి, పూరీలోకి, దేనిలోకైనా సూపర్గా ఉంటుందండి. ఒక్కసారి ట్రై చేసి చూడండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Please subscribe my channel. చూడండి, ఇంకా ఎన్నో వెరైటీ నాన్ వెజ్ వంటకాలని మీకు కొత్త కొత్త వీడియోల రూపంలో ఈ విధంగా వీడియోస్ చేస్తానండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.